palnadu జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో ఏఈఎల్సీ పాస్టర్గా సువార్త సేవలు అందించిన రెవరెండ్ ఏసురత్నంకు గురువారం గ్రామ పెద్దలు, సంఘస్థులు ఘనంగా వీడ్కోలు సభను నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ పేరుపోగు ఏసురత్నం పాస్టర్ సంఘానికి చేసిన సేవా పరిచర్యలు మరువలేనివని ఆయన సేవలను కొనియాడారు. కొత్తగా వచ్చిన పాస్టర్ రెవరెండ్ కటికల యేసుదానంను స్వాగతించారు. వీరిరువురును గ్రామ పెద్దలు, సంఘస్థులు, డెలిగేట్ స్త్రీల సమాజం, యూత్, సండే స్కూల్ పిల్లలు వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు లింగ బ్రహ్మయ్య, ఏచూరి సాయిశంకర్, లింగ సాంబయ్య, తోటకూర శ్రీను, నేలవల్లి సుబ్బారావు, పాస్టర్లు macherla John Moses, Pulimela Ramesh, delegate macherla Chinaperayya, మాజీ డెలిగేట్లు macherla Samelu, Kukkamudi Prasad, PCC members M Chinarosaiah, K Esob, M Yohanu, సంఘం పెద్దలు దేవదానం వెంకట్రామయ్య, సామేల్ ఇజ్రాయేలు, జక్రయ్య, వెంకయ్య, అన్నారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభు పేరిట ఆశిస్తూ మరి ప్రత్యేకంగా మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరూ చప్పట్లు కొడదాం.
నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. కార్యక్రమం లేట్ అయినా కూడా మన గ్రామ పెద్దలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కలుపుకొని అందరికీ మరి ఇంటింటికి వెళ్ళి మన పెద్దలంతా కూడా ఆహ్వానించడం జరిగింది. అయినా కూడా మా మనవి మన్నించి వాళ్ళు టైం మించిపోయినా కూడా అందుకోసం అని చెప్పేసి ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది ప్రభు చిత్తము కాబట్టి మరి కార్యక్రమం అనుకున్న రీతిలోనే మన సంఘ పెద్దలు కానీ, పంచాయతీ పెద్దలు కానీ, కుల పెద్దలు కానీ, స్త్రీల సమాజం కానీ, చిన్నవారు కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అలాగే
మా సపోర్ట్ కొట్టండి అందరూ. పాస్టర్ గారు, మీరు అమ్మగారికి దాన్ని ఇప్పుడు దాకా చేసినటువంటి మన సంఘ పాస్టర్ గారికి పూలదండతో సత్కరిస్తుంది కాబట్టి అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టండి.
సీనన్న ఒకసారి ఇటు చూడనా.
పలకరిస్తూ దేవాలయంలోకి వచ్చిన వారికి ప్రార్థన చేస్తూ వారి ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు అందిస్తూ మరి మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినాడు పాస్టర్ గారు. మరి పాస్టర్ గారు అయితే నేనైతే ఒక సంవత్సరం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉండండి అని అంటే ఇంకా తప్పలేదండి నాకు. మరి అక్కడ చర్లగుడిపాడు మా సొంత ఊరు, మరి అక్కడికి పిలిచారు, వెళ్తున్నాను. మరి సర్వసాధారణంగా మనం ఎంత మంచి వాళ్ళమైనా ఈ బస్సు ఎక్కడం దిగడం అనేది అది సర్వసాధారణం. అందుకనే ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి మరి చర్లగుడిపాడు వెళ్తున్నారు. మరి అలాగే మన గ్రామానికి మరలా కొత్త పాస్టర్ గారు వచ్చారు. ఆయన కూడా మన పాత పాస్టర్ గారిని సలహాలు తీసుకొని ఈ గ్రామంలో మంచి.
చక్కగా వారు సహకారం అందించారు. దీక్ష, మోక్ష ఇద్దరు మనవరాలు ఉన్నారు. వారి కోసం మేము దరిదాపు నెల 2 నెలలు ప్రార్థన చేసాం. ఇద్దరు కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. వారు ఇద్దరు మనవరాలను తీసుకొచ్చి ఒకరోజు కుటుంబంతో వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని వెళ్ళటం జరిగింది. అందుని బట్టి వందనాలు. మరి ఒకరోజు ప్రతిష్ట డేట్ పెట్టుకున్న తర్వాత పాస్టర్ గారు మీ ధైర్యం ఏంది అన్నాడు.
నిర్మాణంలో కూడా ముందుండి మీ అందరినీ కూడా నడిపిస్తూ ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేసి నియోజకవర్గంలోనే అత్యున్నతమైన ప్రమాణాలతో నిర్మించినటువంటి చర్చిగా మనదొకటి నిలబడి ఉందంటే దానికి గ్రామంలో ఉండేటటువంటి పెద్దలు, మీకు లభించినటువంటి పాస్టర్ గారు కారణం అని చెప్తా ఉన్నాను. నాకు తెలుసు, నేను ఎన్నోసార్లు ఎంతో మంది.